మీరు నిన్న రామసుబ్బారెడ్డి అడిగాడు, ఆదినారాయణ రెడ్డి బీజేపీలో ఉన్నాడు, సెంట్రల్ ప్రభుత్వం ఏం తెచ్చాడని అడిగాడు. ఆదినారాయణ రెడ్డి బీజేపీలో ఉన్నాడు కాబట్టి శాసక స్కీమ్ ద్వారా గండికోటకు ఎనభై కోట్ల నిధులు రావడం జరిగింది. అక్కడ పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే Jammalamadugu నుండి కొలిమిగుండ్ల వరకు సిఆర్ఎఫ్ ఫండ్స్ శాంక్షన్ అయింది, కొత్త రోడ్డు.
ఊపొద్దు,
అలాగే Jammalamadugu నుండి పెద్ద బస్సుల మీదుగా ఉలవపల్లె, కొత్తపల్లె, అరకటేముల, పర్లపాడు, రాజపాలెం వరకు రోడ్డు నిర్మాణం శాంక్షన్ అయింది.
కాళ్ళు ఊపొద్దు.
గత ప్రభుత్వం జగన్మోహన్ ముఖ్యమంత్రిగా ఉండి మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పాడు. కానీ మద్యం ఏరులు అయిపోయింది. కరోనా టైంలో కూడా సారా అమ్మాడు సారు. ఇంకా రామసుబ్బారెడ్డి నిన్న మన ప్రెస్ మీట్లు అంటున్నారు, నాలుగు సార్లు ప్రజలు పట్టం కట్టారు ఎమ్మెల్యే, కానీ ఏ పార్టీలో ఉన్నా గెలుస్తానని అంటున్నారు. ఆదినాడు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన చేసే అభివృద్ధి ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఆదినారాయణ రెడ్డికి వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన నీకు అసలు విమర్శ హక్కే నీకు లేదు. ఆది అభివృద్ధికి పురోగతికి చిహ్నం. రామసుబ్బారెడ్డి ఓటమికి అధోగతికి చిహ్నం. ప్రజలు తూచాని ఏర్పరిచారు. తూచా తప్పకుండా పనులు చేసే మమ్మల్ని విమర్శించడమా? నీట్ ఇంటర్లో తొమ్మిది మార్కులు వచ్చినవాడు రానివాడు నీట్లో తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వాడు విమర్శించేటుంది. ఆదినారాయణ రెడ్డి మాట ఇచ్చినా ఖచ్చితంగా నిలబడి నిలబడతారు దాన్ని. ఆర్ఎన్ మన ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలో ముంపువాసులకు పన్నెండు లక్షల అమౌంట్ కానీ, రాజులకి ఇరవై లక్షలు ఇప్పిస్తానని చెప్పిన మాట కానీ, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పదహైదు నెలల కాలం అయింది, ఇంకా నలభై ఐదు కాలం మిగిలి ఉంది. ఇచ్చిన మాట తప్పకుండా అమలు చేసే బాధ్యత ఆదినారాయణ మీద ఉంది. రామసుబ్బారెడ్డి ఎమ్మెల్సీగా ఉండి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్సీగా అన్నాడు. ఏ రోజైనా దాలిమి సిమెంట్ ఫ్యాక్టరీ గురించి కానీ, ఆర్ఎన్ఆర్ ముంపువాసు గురించి కానీ, రాజోలి రిజర్వాయర్ గురించి కానీ పట్టించిన పాపన పోలేదు. ఆ రోజు ఎమ్మెల్సీగా ఉండి కనీసం అప్పటి ముఖ్యమంత్రి వీళ్ళ కనీసం అపాయింట్మెంట్ పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఉండే ఈ mlc ramasubba reddy కానీ సుధీర్రెడ్డి కానీ వీళ్ళు కూడా విమర్శ విమర్శించ విమర్శిస్తారు ఇష్టం వచ్చేట్టు. ఇదే అప్పట్లో ఈ రాజోలి నిర్మాణం గురించి కలెక్టర్ ఆఫీస్లో సుధీర్రెడ్డి సమక్షంలోనే వాళ్ళ కార్యకర్త కొట్టుకునేది నిజమా కాదా మీరు మీరే చెప్పాలి. కాబట్టి ఆదినారాయణ రెడ్డిని విమర్శించే హక్కు మీకు లేదు.